Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 16 మార్చి 2025. ఈ మార్కెట్ ఉదయం 7 గంటలకే స్టార్ట్ అవుతుంది. 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కు గేదెలు బాగానే వచ్చినవి, చూడొచ్చు. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో ఎర్రగడ్డలో జరుగును. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నెంబర్ A943 నుండి లెఫ్ట్ సైడ్కి 2 కిలోమీటర్ల దూరంలో బొబ్బుగూడ ఏజే గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును.
ఈ బర్రె 1,40,000కి సేల్ అయింది. 7 నెలలు కట్టుకుందంట. చూడొచ్చు, బర్రె అయితే హెవీ సైజ్ ఉంది.
ఈ మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల పెద్ద పెద్ద డైరీ ఫామ్లోంచి గేదెలను తీసుకొస్తూ ఉంటారు వ్యాపారస్తులు. ఈ మార్కెట్కు అన్ని బ్రీడ్ గల గేదెలు వస్తూ ఉంటాయి. ఈ మార్కెట్కు ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 7 నెలలు, 8 నెలలు గల సూడి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. గేదెను కొన్న తర్వాత సూడి పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. సూడి పరీక్ష చేసినందుకు 200 రూపాయలు తీసుకుంటారు. ఈ మార్కెట్లో గేదెల ధర వచ్చేసి 60,000 నుండి 70,000, 80,000, లక్ష వరకు ఉంటాయి. గేదె బ్రీడ్, లాక్టేషన్ సైజ్, మిల్క్ కెపాసిటీని బట్టి వాటి ధర అన్నది ఆధారపడి ఉంటుంది. ఈ మార్కెట్కు గేదెలతో పాటు పడ్డలు, దూడలు, దున్నలు కూడా వస్తుంటాయి. చూడొచ్చు, ఇవన్నీ పడ్డలు. వీటి వయసు వచ్చేసి 2 సంవత్సరాల నుండి 3 సంవత్సరాల మధ్యలో ఉంటాయి. క్రాసింగ్ రెడీగా ఉన్న పడ్డలు ఇవి. వీటి ధర వచ్చేసి 30,000 నుండి 40,000, 50,000 వరకు ఉంటాయి. పడ్డ ధర బ్రీడ్, ఏజ్, సైజుని బట్టి ఆధారపడి ఉంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వారు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను, పడ్డలను, దున్నలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత గేదెలు, పడ్డలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి.
బ్రీడ్ రేట్ అనేవి
ముర్రా.
ఇది దున్నపోతు అన్నది.
ముర్రా.
ఓకే, ఇది క్రాసింగ్ రెడీగా ఉంది ఇది.
Crossing ready.
Okay okay, మూడు కలిపి లక్ష
1,42,000 అయ్యి.
ఈ మూడు కలిపి ఇది 50,000.
ఇది 50,000. అంతా 1,92,000.
ఓకే ఓకే,
92.
మొత్తం నాలుగు కలిపి 1.92 పడ్డదా?
ఈ రెండు పడ్డలు ఈ దున్నపోతు కలిపి 1,42,000కి సేల్ అయినవి. ఒక్కొక్కటి 47,330 చిల్లర పడ్డది. చూడొచ్చు. ఏజ్ వచ్చేసి 3 సంవత్సరాలు ఉంటుంది. ఈ సింగిల్గా ఉన్న పడ్డ మాత్రం 50,000 పడ్డది.
అన్న ఈ మూడు పట్లు అమ్మేసావా అన్న?
అమ్మేశాను.
ఎంతెంత పడ్డాయి అన్న ఒకటిని?
40 40 పడ్డాయి.
40 40 చొప్పున ఇచ్చేసావు. ఏ మూడు పట్లనా?
3 పళ్ళు.
ఇట్లీ వయసు ఎంత ఉంటుందన్న?
ఎవరిదన్నా?
ఇట్లీ ఏజ్ 3 సంవత్సరాలు ఉంటుందా?
ఇది 3 సంవత్సరాలు
ఓకే అన్న. అంటే ఒక్కొక్కటి 43 3 4 12 1,20,000కి ఇచ్చేసావు.
లక్ష.
ఈ మధ్యలోదన్నా మరి ఇది
మధ్యది జర రేట్లు రాలి అమ్మలేదు.
అమ్మలేదా? ఓకే ఓకే. మూడు కలిపి 1,20,000కి సేల్ అయినవి. ఇది బ్రీడ్ ఏటన్నా? జాతి ఇడ్లీ జాతి ఏటన్నా?
అన్న
ఇది బ్రీడ్ జాతి జాతి ముర్రానా?
జాతి ముర్రా.
ఓకే ఓకే
గడ్డి లేదు, బోర్డు నీళ్ళు పోస్తలేరు.
ఓకే ఓకేనా.
ప్రాబ్లం అయ్యి మాకు.
మొత్తం ఎన్ని తీసుకున్నారన్నా?
5 తీసుకున్నాం. అక్కడ 2 ఉన్నాయి, ఇక్కడ 3 ఉన్నాయి.
5. ఓకే, ఈ 2.
రామలే
ఓకే ఓకే. 68 అన్న. ఎంత ఉంటుందండి ఇట్లా ఏజ్?
60.
వయసు ఎంత ఉంటుంది?
వయసా సంవత్సరంన్నర ఉంటుంది.
సంవత్సరంన్నర ఉంటుందా? Okay okay okay. ఇది బ్రీడ్ ఏంటన్నా ఇవి?
ఇవి జయప్రభాద్ ఉన్నాయి 2, ఒకటి ముర్రా.
ఒకటి ముర్రా. ఓకే.
అక్కడ ఒకటి జయప్రభాద్ ఉంది, ఒకటి ముర్రా.
ఒకటి బూరి ఇదే ఉందా?
పూరి పూరి ఉంది.
ఓకే అన్న. ఇప్పుడైనా ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా మార్కెట్?
ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చేసినాం.
ఫస్ట్ టైం వచ్చారా? ఓకే. ఎలా అనిపించాయి అన్న రేట్లు?
రేట్లు అయితే బాగానే ఉన్నాయి, మాకు అవి నచ్చినాయి తీసుకున్నాము.
Okay okay okay
రేట్లు అయితే బాగానే ఉంది, మస్తు రేట్లు చెప్తున్నారు. మాకు అవి ముర్రా, ఈ జయప్రభాద్ మంచి బ్రీడ్ అన్నీ తీసుకున్నాము.
okay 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 అన్న.
ఒకటి 2 ముర్రా ఉన్నాయి, ఒకటి పూరి ఉంది, ఒకటి ముర్రా ఉంది, 3 జయప్రభాద్ ఉన్నాయి. మాకు జయప్రభాది ఇష్టం అని అవి జర మంచి క్వాలిటీ, అవి మంచిగానే అవి తీసుకున్నాము.
ఓకే అన్న. Okay, thank you.
ముందు వీడియోలో సరిగ్గా కనిపించలేదు, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ 3 దూడలు ప్లస్ 2 దూడలు కలిపి 68,000కి సేల్ అయినవి. చూడొచ్చు. ఒక్కొక్కటి 13,600 చొప్పున పడ్డది. ఈ రెండు పడ్డలు 1,10,000కి సేల్ అయినవి. ఒక్కొక్కటి 55,000 చొప్పున పడ్డది. చూడొచ్చు. వీటి వయసు వచ్చేసి 3 సంవత్సరాల పైన ఉంటుందని చెప్తున్నారు.
ఏం ఫోన్ చేస్తానన్నా?
ఎంత పడ్డాయి అన్న ఇవి?
270 3.
మూడునా? మరి ఈ గేదెనా ఒకటి?
అది వేరే.
ఓకే. ఈ మూడునా లేకపోతే తప్పించా? ఈ మూడు. ఈ బర్రె, ఈ బర్రె, ఈ జాఫరాబాదీ గారు మూడు కలిపి 2,70,000 పడ్డదంట. చూడొచ్చు. ఇది ఎన్ని నెలలు కట్టుకున్నది జాఫరాబాదీ బర్రె 5 నెలలు కట్టుకున్నది. చూడొచ్చు, దీని మీద రాశారు. ఇది కూడా 5 నెలలు కట్టుకున్నది. ఈ మూడు కలిపి 2,70,000 పడ్డది. ఒక్కొక్కటి కలిపి 90,000 చొప్పున పడ్డది. చూడొచ్చు.
ఇది ప్యూర్ పుంగనూరు బుల్లు చూడొచ్చు. దీని ధర వచ్చేసి 1,50,000 చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. ఇది ప్రజెంట్ ఇక్కడ సేల్ అవ్వకపోతే నార్సింగ్లో ఉంటుంది.
అన్న ఈ వారం ఎన్ని బర్రెలు తెచ్చారన్న?
మొత్తం ఒక 10 తెచ్చినాను.
10 తెచ్చినారా? ఓకే ఓకే.
4 అమ్మినాయి, 10 6 ఉన్నాయి.
6. ఈ బర్రె ఎంత అన్నది?
ఇది దీని మిల్క్ కెపాసిటీ 12 లీటర్ కానీ 8 లీటర్ చెప్తున్నా. దీని ధర వచ్చేసి 65,000 చెప్తున్నా.
ఓకే ఓకే. 65,000. Okay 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 okay
65,000. 5 months pregnant ఉంది. వాళ్ళని 8 లీటర్స్ పెట్టుకోమన్నా.
okay okay
ఇది 6 నెలలు ఉందన్న. దీని కెపాసిటీ కూడా 12 లీటరు, 8 litre పెట్టుకోమన్నా.
okay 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 అన్న.
ఇది వచ్చేసి 76 చెప్తున్నాను.
ఇది బ్రీడ్ ఏట్ అన్న? ఇది ముర్రానా?
ఇది ముర్రా,
ఓకే
ఇది బన్నీ.
Okay okay
ఇది 6 నెలలు చూడు ఉందన్న. దీని రేటు 86 చెప్తున్నా.
ఓకే.
అంటే ఫిక్స్ రేట్ ఏం కాదు, చూసి ఇచ్చేస్తా.
ఇంకా పాలు ఏమైనా ఇస్తుందా లేదా?
పాలు అయితే ఏమి ఇవ్వట్లేదు అన్న. 6 months pregnant.
Okay okay. 6 months.
ఇది బన్నీ బర్రె అన్న. బన్నీ బర్రెలో పంచకళ్యాణి.
Okay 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 ఓకే.
ఇది 7 నెలలు చూడు ఉంది. ఇది 85 చెప్పిన అన్న.
అయితే రేట్ అయితే ఏం ఫిక్స్ ఇంకా తగ్గుతుంది.
కొంచెం అటు ఇటు, అంటే ఇక నేను ఎక్కువ ఏం చెప్పలేదు, చూసే ఇచ్చేద్దాం.
ఓకే ఓకే. అదేలే.
Okay okay.
ఇది జాఫరాబాద్ గేదె ఉందన్న, 8 months pregnant. ఇది 16 litres capacity.
Okay okay.
ఇది 95,000 చెప్పిన.
95 అన్న. ఓకే ఓకే
ఇది 8 months pregnant ఉందన్న, హర్యానా బర్రె. ఇది 16 to 17 litres, 8 months pregnant ఉంది.
ఓకే.
ఇది 96,000.
ఇది 96,000. ఓకే. ఈ ఇప్పుడు ఒకవేళ ఇక్కడ సేల్ అవ్వకపోతే ఎక్కడ ఉంటాయి? ఎక్కడ ఉంటాయా?
ఇక్కడనే ఉంటే ఎవరైనా వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు.
ఓకే అన్న. Okay okay, thank you.
number ఏమైనా చెప్పాలన్నా? 0 24 243 2896.
950 243 2896. Okay, Ravikumar.
Ravikumar.
ఇది 5 months pregnancy ఉంది. ఇది 6 months. ఇది కూడా 6 months ఉంది. ఇది 7 months. ఇది 8 months ఉంది. చూడొచ్చు, అన్నీ ఏబిసిస్ బర్రెలు. ఇది కూడా 8 months ఉంది.
ఫోన్ చేశారు ఇందాకే.
వాళ్ళు రోజు వస్తారనమాట. వాళ్ళ కూలీలు.